క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలోని చివరి భాగాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. నిజంగా దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదిన ధ్యానాలు ఇది మూడు వందల అరవై ఐదవ దినం. గత సంవత్సరం జూలైలో ప్రారంభించబడినటువంటి అనుదిన ధ్యానాలు ఈ మూడు వందల అరవై ఐదు దినాలు అన్ని సీజన్స్లో, అన్ని కాలములలో, ప్రయాణాల్లో ఉన్న, సభల్లో ఉన్న, మరి కాస్త అనారోగ్యంగా ఉన్న ప్రభువు తన అత్యధికమైన కృపను అనుగ్రహించి ఒక్క దినం కూడా ఇలా ధ్యానం కానీ రికార్డింగ్ కానీ ఆగిపోకుండా సహాయం చేసినటువంటి దేవుని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి ఎంతగానో సహకరించి ప్రోత్సహించి ప్రార్థించిన మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో చివరి భాగాన్ని ధ్యానించిన తర్వాత ఒక మూడు లేదా ఏడు దినాలు ఈ అనుదిన ధ్యానాలకి ఆ బ్రేక్ తీసుకుందామని అనుకుంటున్నాను. తిరిగి ప్రార్థించి ప్రార్థనాపూర్వకంగా మరి ఏ అంశాలని ధ్యానం చేయాలి అని కొంత కాస్త కనిపెట్టి ఆ తిరిగి ప్రారంభించాలన్నది నా యొక్క ఆశగా ఉంది. మంచిది, మనం ధ్యానాంశంలోకి వెళ్దాం. ఇరవై రెండవ అధ్యాయంలో పదహారవ వచనం చూడండి. సంఘముల కోసము ఈ సంగతులను గురించి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను. ఎనిమిదవ వచనంలో యోహానను నేను ఈ సంగతులను వినినవాడను చూచినవాడను అని యోహాను సాక్ష్యం ఇస్తున్నాడు. పదహారవ వచనంలో యేసు అను నేను అని సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ ప్రకటన గ్రంథంలో ధ్యానించిన అంశాలన్నీ, ఇరవై రెండవ ఇరవై రెండు అధ్యాయాల్లో పొందుపరిచినటువంటి విషయాలన్నీ, కొంత సంఘ సంస్కరణ, కొంత దిద్దుబాటు, మరికొంత సిద్ధపాటు, మరికొంత జరగబోయేటువంటి ప్రవచనాల ప్రవచనాలు లేదా పొందబోతున్నటువంటి మహిమ, మరికొంత హెచ్చరిక లేదా జయించిన వారు పొందబోయేటువంటి బహుమతి, ఇలాగా అనేక అంశాలను ఈ గ్రంథంలో మనం ధ్యానం చేశాం. అయితే ప్రభు అంటున్నాడు, ఇదంతా కూడా సంఘముల కోసం. తన స్వరక్తమిచ్చి ఇచ్చి సంపాదించినటువంటి సంఘము పైన క్రీస్తుకున్నటువంటి ఈ ప్రేమ, ఈ ప్రణాళిక, ఈ భద్రత, ఈ జాగ్రత్త నిజముగా ఏ ఒక్కరూ నశించుట ఆయనకి ఇష్టం లేదు. అందరూ అంతటి మారు మనసు పొందాలని, ఎవరి పట్ల తన రక్తం నిరర్థకం కాకూడదని, అందరూ ఈ మహిమలో ఆయనతో నివసించాలని ఆయన పడుతున్నటువంటి ఆరాటం, ఆయన ప్రేమ ప్రణాళిక.
నిజముగా చెవిగలవాడు వినాలి, ఈ ప్రవచన వాక్యాల్ని గైకొనాలి. అయితే సంఘములతో మాట్లాడుతూ ఈ పదహార వచనంలో నేను దావీదు వేరు చిగురును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను అంటున్నాడు. నిజంగా ఆదికాండము మొదటి అధ్యాయంలో మొదటి మూడు వచనాల్ని మనం చూస్తే అక్కడంతా కూడా అంధకారము, శూన్యము, నిరాకారము. ఇలా ఉన్నప్పుడు దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. మొట్టమొదటి అధ్యాయంలో మొట్టమొదట దేవుడు సృజించినటువంటి విషయం వెలుగు కలుగును గాక అని పలకగా వెలుగు కలిగింది. ఈ పరిశుద్ధ గ్రంథం ఇలా ఆదికాండం మొదటి అధ్యాయంలో ప్రారంభములో వెలుగుతో ప్రారంభించబడుతుంది. ప్రకటన గ్రంథం ఇరవై రెండు ఇరవై రెండవ అధ్యాయంలో ఈ పదహార వచనంలో వేకువ చుక్క అనే వెలుగుతో ముగించబడుతుంది. ఆయన వెలుగు కలగజేశాడు. అయితే అపవాది తంత్రములు అనేకములు గనక పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో దేవుని స్వరూపమై స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనం కలగజేశాడు. దేవుడు వెలుగును కలగజేశాడు. ఆ మార్గమధ్యములో ఈ లోక సంబంధమైనటువంటి దూత, వెలుగు దూత అని పిలువబడే వీడు అనేకులకు గుడ్డితనాన్ని కలగజేస్తున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనంలో మనం చూస్తాం, మూడు నాలుగు వచనాల్లో ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. పేతురు కూడా ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ తన రెండవ పత్రికలో మొదటి అధ్యాయంలో పంతొమ్మిదవ వాక్యంలో ఇలా రాస్తున్నాడు. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమై ఉన్నట్టున్నది, దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. తెల్లవారిన తర్వాత ఈ క్రీస్తు రాకడలో మనం పొందబోయే ఈ వేకువ చుక్క, ఆ పట్టణమునకు ఇక సూర్యుడు చంద్రుడు అక్కర్లేదు, గొర్రెపిల్లయ్యే దీపముగా ఉంటుందని మనం చూసినట్టే క్రీస్తు మనకు ఈ వేకువ చుక్క వెలుగుగా ఉండబోయే అనుభవానికంటే ముందుగా ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నటువంటి దేవుని వాక్యము మీద మనం లక్ష్యం ఉంచితే, అంతవరకు ఆ వేకువ చుక్క ప్రత్యక్షమయ్యే వరకు చీకట్లో వెలుగుగా ఉన్నటువంటి ఈ వాక్యం మీద లక్ష్యం ఉంచితే, దావీదన్నట్టుగా నీ వాక్యము నా పాదములకు దీపము నా త్రోవలకు వెలుగని ఈ అనుభవం గుండా వెళ్తే ఆ అనుభవాన్ని ఖచ్చితంగా చేరుతాం. ఇక పదిహేడవ వచనం, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొన్న వాని రానిమ్ము, ఇచ్చయించు వాణ్ణి జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. ఈ పదిహేడవ వచనంలో ఆత్మ పెళ్లి కుమార్తె రమ్ము అంటున్నారు.
వినువాడు రమ్ము అని చెప్పవలెను, దప్పిగొన్న వాని రానిమ్ము. ఈ పదిహేడవ వచనంలోనే మూడు సార్లు రమ్ము అని మనకు కనబడుతుంది. ఈ ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో మూడు సార్లు ఆయన అన్నాడు, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అని. అందుకే ఇక్కడ ఆయనను పిలుస్తున్నారు, రమ్ము రమ్ము అని పిలుస్తున్నారు. ఎవరెవరు పిలుస్తున్నారు? ఆత్మయు పెళ్లి కుమార్తెయు వినువాడు కూడా రమ్మని పిలుస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో పదో పదో వాక్యంలో మాకు ప్రార్థన నేర్పించమని శిష్యులు ఆయన అడిగినప్పుడు ఆయన నేర్పినటువంటి ప్రార్థనలో మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదో వాక్యంలో, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక. మొదటి అంశంలోనే ఆయన పరి ఆయన నామం పరిశుద్ధపరచబడాలి, ఆయన రాజ్యము రావాలని ప్రార్థన నేర్పించాడు. దీని అర్థం ఏంటి? ఆయన రాజ్యానికి వ్యక్తిగతంగా తనను తాను సిద్ధపరచుకోవాలి. అలా ప్రార్థిస్తున్నవాడు ఇతరులను కూడా ఆయన రాజ్యానికి సిద్ధపరచాలి. లేకపోతే నీ రాజ్యం వచ్చునుగాక అని మనము ప్రార్థించి కూడా వ్యర్థమే కదా. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో విందుకు పిలువబడిన ఒకడు పెళ్లి వస్త్రం లేక మరి కనుగొనబడి పెళ్లి వస్త్రం ఎందుకు లేకుండా వచ్చామంటే వాడు తలదించుకొని అవమానించబడి అక్కడి నుంచి గెంటి వేయబడి వెలపలికి త్రోసివేయబడి అక్కడ ఏడుపు, పండ్లు కొరుకుట, చీకటి. ఈ అనుభవం ఏంటి? నిత్య నరకమే కదా అనుభవం. ఆ రక్షణ అనే పెళ్లి వస్త్రం లేకపో లేకపోతే అనర్హులని కదా దాని అర్థం. నీ రాజ్యం వచ్చునుగా కానీ పలికేవాడు సిద్ధపడకపోతే ఇలాంటి అనుభవంలోనే ఉంటాడు. లేదా మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం మూడవ వచనం ప్రకారం సిద్ధులలో నూనె తీసుకొని పోకుండా వెళ్ళినటువంటి బుద్ధి లేని కన్యకలు ఉన్నారే, వారిలాగానే మిగిలిపోతారు. యేసుక్రీస్తు పునరుత్థానై ఆయన పరమునకు చేర్చబడి వాగ్దానం చేయబడినటువంటి ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాడు కదా. ఆ దినం నుండి సంఘం ఎత్తబడే వరకు పరిశుద్ధాత్ముడు పనిచేస్తూ సంఘాన్ని ముస్తాబు చేస్తూ క్రీస్తు రాకడ కొరకు సిద్ధపరుస్తున్నాడే. అందుకే ఆత్మ రమ్ము అని పిలుస్తున్నాడు. ఇప్పుడు వధువైన సంఘం ఒక శుభప్రదమైన నిరీక్షణ కలిగి క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తుంది కనుక సంఘము కూడా రమ్ము అని పిలుస్తుంది. అయితే వినువాడు కూడా రమ్ము అని పిలవాలి. మనం ధ్యానిస్తున్నట్టుగా నీ రాజ్యం వచ్చునుగా కానీ పలుకుతూ సిద్ధపడని వాడు ఇటువంటి పరిస్థితికి వెళ్తాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా నువ్వు సంఘముగా మార్చబడకపోతే ఈరోజు వాక్యం వింటుండగా ప్రభు రాజ్యం వచ్చునుగాక అని లేదా ప్రభు వచ్చునుగాక అని నువ్వు సిద్ధపడాలి, నువ్వు పలకాలి. ఇక పద్దెనిమిదవ వచనంలో మనం ఒక వార్నింగ్ చూస్తున్నాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతి వారికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనాను కలిపిన యెడల ఈ గ్రంథంలో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వాని కలగచేయును. ఎవడైనా ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో దేనినైనా తీసివేసిన యెడల దేవుడి గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణంలోను వానికి పాలు లేకుండా చేయును. ఈ గ్రంథమందు వ్రాయబడిన ప్రవచన వాక్యములను విని గైకొనే ప్రయత్నమే నువ్వు చేయాలి తప్ప అందులో ఏదైనా మార్చేదానికి కానీ అందులో ఏదైనా కలిపేదానికి నువ్వు ప్రయత్నం చేస్తే ఈ గ్రంథంలో రాయబడిన తెగుళ్ళన్నీ వాని మీదకి వస్తాయంటున్నాడు. ద్వితీయోపదేశ కాండము నాలుగు రెండులో మీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను, వాటిని గైకొనుట యందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు. ఒకవేళ అలా కలిపితే సామెతల గ్రంథంలో కూడా ముప్పైవ అధ్యాయంలో ఆరో వచనంలో భక్తులు రాస్తున్నాడు, ఆయన మాటలతో ఏమియూ చేర్చకము, ఆయన నిన్ను గద్దించునేమో. కనుక ఈ గ్రంథంలో లేని విషయాన్ని చేర్చే విధంగా, ఉన్న విషయాన్ని లేదా తీసివేసే విధంగా భౌతికంగా అక్షరాలు మాత్రమే కాదు, ప్రసంగిస్తున్నటువంటి వారు కూడా, విశ్వాసులు కూడా, సేవకులు కూడా బహు జాగ్రత్తగా ఉండాలి. వ్యాఖ్యానిస్తున్నప్పుడు, బోధలు చేస్తున్నప్పుడు లేని విషయాల్ని కల్పించి అర్థం మారిపోయేట్టుగా చెబితే కూడా అది చాలా ప్రమాదకరమైన విషయం. ఇక ముగింపుగా ఇరవయో వచనం, ఇరవై ఒకటో వచనం మనం చూద్దాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఈ సంగతుల గురించి సాక్ష్యం ఇచ్చేవాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఈ గ్రంథాన్ని ఎలా ముగిస్తున్నాడు చూడండి. పరిశుద్ధ గ్రంథం అంతా ముగించబడుతుంది, ప్రకటన గ్రంథం ముగించబడుతుంది. ఆ చివరి మాట ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అని చెప్పుచున్నాడు. ఆమేన్ అంటే అవునుగాక. ప్రభువైన యేసు రమ్ము. ఆయన వైపు నుండి ఆయన సమస్తం చేసి ముగించాడు. ఆయన సిద్ధంగా ఉన్నాడు. తండ్రి ఏ క్షణం ఆజ్ఞాపిస్తే ఆయన వచ్చేందుకు ఎదురు చూస్తున్నాడు. ఆయన తన చిత్తాన్ని బయలుపరుస్తున్నాడు, నేను త్వరగా వస్తున్నానని. ఎందుకంటే సిద్ధపరిచిన స్థలంలో ఆయనతో పాటు మనం ఉన్నట్లుగా ఆయన మన కొరకు వస్తుండగా మరి మన జవాబేంటి? ఆమేన్ అనగలుగుతామా? ప్రభు అయిన యేసు రమ్ము అని పిలవగలుగుతామా? అటువంటి కృపా భాగ్యము దేవుడు మీకు దయచేయునుగాక. ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు తోడై ఉండునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇందాక నేను చెప్పినట్టుగా ఒక మూడు దినాలు లేదా ఒక ఏడు దినాలు ప్రభు సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి తిరిగి అనుదిన ధ్యానాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు దేవుడు మీకు తోడై ఉండునుగాక. God bless you. God bless you.